ఫోటోలు పెంచో అక్కడ మా ఫోటోలు పెట్టండి ఇక్కడ మా ఫోటోలు పెట్టండి అని చెప్పి ఏదైతే అడుగుతా ఉన్నారో దయచేసి మీ విద్యతగా విడిచిపెడతా ఉన్నారో దాని గురించి కూడా నేను పెద్దగా విమర్శించదలుచుకోలేదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాను అయితే కరెంట్లో ఇవ్వాలి ఈ స్థాయిలోకి వస్తాము అని చెప్పి గొప్ప అవకాశాన్ని మంచి చేయడానికి ఉపయోగించండి అని చెప్పి మిమ్మల్ని సదుద్దేశంతోనే మిమ్మల్ని కోరుతా ఉన్నా లేదు మాదిరిగానే ఉంటాము నాకు ప్రజల ప్రజల యొక్క బాగోగుల తప్పుల్ని లెక్క పెడుతూ వెళ్తాం ఆ తప్పులు లెక్క దాటితే మాత్రం ఖచ్చితంగా లోటు ఎక్కువ పరిస్థితి చెతా ఉన్నా ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉన్నారు యాభై ఏళ్ళు ప్రతి బీసీ సోదరుడికి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పారు రైతులకి మేమిస్తా ఉన్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసాని ఇరవై వేల రూపాయలు రూపాయల ఏడాదికి ఒక తల్లికి మేమిస్తా ఉన్నటువంటి ఒక బిడ్డకి పదిహేను వేల రూపాయలని ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని అని చెప్పి వాగ్దానం చేశారు అక్కడి నుంచి మొదలుపెట్టి ఈ నియోజకవర్గంలో కూడా మాటలు కోటలు దాటించారు ఎన్నో పెద్ద పెద్ద వాగ్దానాలు ఇచ్చారు వాటన్నిటినీ కూడా నిర్దక్ష్యం చేసి ఈ ప్రాంత ప్రజలకి ఈ నియోజకవర్గ ప్రజలకి మంచి జరగాలి అనేటువంటి మనసు చేస్తూ మీకు సమయం అయినా ఉన్నాం మా కంటే కూడా ప్రజలకు మీరు మంచి చేసి చూపించండి ఖచ్చితంగా మంచి చేశారు అంటే నేను అన్న మాటకి కట్టుబడి రాజకీయాలకు దూరంగా ఉంటాము అని చెప్పి చెప్తా ఉన్నా ఆ లైన్ కనుక క్రాస్ చేస్తే ఆ కండిషన్ కనుక మీరు ఫుల్ఫిల్ చేయకపోతే ఖచ్చితంగా రాజకీయాల్లో కొనసాగడమే కాదు మిమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం అనేటువంటి మాటలు మా కార్యకర్తలను నమ్ముకున్నాం తప్పితే ఏదో ప్రజల దగ్గర నుంచి సింపతి గెయిన్ చేయాలనేటువంటి మాటలతో ఏ రోజు ఆ వద్దాల్సినటువంటి పరిస్థితి లేదు అయితే గడిచిన పదిహేను సంవత్సరాలకి అంతకు ముందు నాన్నగారు మంత్రి చేసినప్పటికీ ఆమెలో కూడా మన పరిస్థితి ఏంటో మీ అందరికీ తెలుసు పూర్తిగా మన సమయం అంతా కూడా రాజకీయాలకే వీక్షించాం ప్రజల సేవకే వీక్షించాం కానీ రాజకీయాల్లో కొనసాగాలి అంటే పరిస్థితిగా ఇలా ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికి ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నాము అంటే తిరిగి మళ్ళీ రాజకీయాల కోసం ఖర్చు పెట్టడం కోసం తప్పితే మా ఆస్తులు పెంచుకోవడానికి మాత్రం ఏ రోజు ఎవరి దగ్గర రూపాయి తీసుకోవాలి మా ఆస్తులు అమ్మే రాజకీయాలు చేసాం ఎన్నికలకు ముందు కూడా ఒంటి మీద చోట అమ్మైనా సరే నా కార్యకర్తని ముందు పెడతాను అవతల వాళ్ళకి వెనక్కి పెట్టాను అని చెప్పి ఎన్నికలకు ముందు మీ అందరికీ నేను తప్పుడు చెప్పడం జరిగింది అదే మాదిరిగా మన వంతు ప్రయత్నంగా మనం చేయాల్సిందే మనం చేసాం ఏ స్థాయిలో చేశాము అనేది కూడా మీ అందరికీ తెలుసుకున్నటువంటి విషయం ఇవాళ వాటికి సంబంధించినటువంటి నివేదికలు కూడా అన్ని మనం అర్థం చేసిన కార్యక్రమం న్యాయపరంగా చట్టపరంగా వాటిని ఏ రకంగా గిప్పించాలి అనేటువంటిది కూడా కష్టంగా చూస్తాను ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు మీ అందరికీ తెలుసు మీతో పాటుగా నేను కూడా చాలా గ్రామాలలో శాంక్షన్లు ఉన్నవి నేను కూడా ప్రజలతో మంచి దగ్గర కావాలనేటువంటి ఉద్దేశంతో పనులు చేస్తుంటాను అభివృద్ధి కూడా చాలా రాకుండా ఉన్నాయి అన్నిటి మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టి ఏ రకంగా ఇప్పించగలము ప్రయత్నం చేస్తాము అనే మాటని చెబుతూ మరొకసారి మీ అందరికీ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా ఇక్కడున్న ప్రతి మనిషికి కూడా చెప్తా ఉన్నా చివరిలో కూర్చున్న వాళ్ళు దయచేసి ఒకసారి ఒక క్షణం నా కోసం మీ సుఖాలలో మనం పిలవాల్సినటువంటి అవసరం లేదు మీ ఆనందంలో మీతో పాటుగా మేము పాల్పంచుకోవాలని మీరు కోరుకోవాల్సినటువంటి అవసరం లేదు కానీ మీకు కష్టం వచ్చినప్పుడు మీకు ఇబ్బంది వచ్చినప్పుడు మీకు తోడుగా జపంపుడి కుటుంబం ఉంటుంది అనేటువంటి అందరూ ఏ రకమైనటువంటి అనుమానం లేదు మాతో పాటుగా కానీ తమ్ముడు కానీ మా ముగ్గురితో పాటుగా అంకుల్ కూడా శ్రీనివాసలు కానీ మా కుటుంబం కానీ అందరూ కూడా ఎప్పుడు మీకు ఉంటాము అనేటువంటి మాటని స్పష్టంగా చెబుతూ ఎక్కడైనా ఏదైనా మా కార్యకర్తలు కానీ గ్రామాల్లో కానీ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు ఇంట్లో వాటిని ఎవరో ఒకరు తెలియజేయండి తెలియజేయకపోతే మన దృష్టి కూడా రాదు దృష్టి తెలియజేస్తే ఖచ్చితంగా అటెండ్ అవుతాం ఒకరోజు అటు ఇట్లో వారానికి ఒకరోజు ఎక్కడైనా ఎవరైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ పరామర్శించి కూడా స్థాయికి చెప్పుకుంటాం ఖచ్చితంగా పూర్వంగాగే ఖచ్చితంగా ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా చెప్పండి అని చెప్పి కూడా అందరికీ చెప్తూ అప్పుడు ఇప్పుడు కూడా చాలా ఓపికగా నా మాటలు అని పేరు పేరుగా तेरे बिना मैं अमेरिकी बना